నీవే నా ప్రియుడవు, నీవే నా ప్రియుడవు యేసు ప్రభు, నీవే నా యొడయుడవు, నీవే నా యొడయుడవు. నీవే అనాది దేవాపుత్రుండవు, నీవే అనాది దేవాపుత్రుండవు, నీవే లోకమెల్లా నేర్పుగా చేసితివి. నీవే నా ప్రియుడవు, నీవే నా ప్రియుడవు యేసు ప్రభు, నీవే నా యొడయుడవు, నీవే నా యొడయుడవు. పరమందు నీకుండు పరమా భాగ్యంబులు, పరమందు నీకుండు పరమా భాగ్యంబులు, నరకాయతుడనైన నా కొరకు విడిచితివి. నీవే నా ప్రియుడవు, నీవే నా ప్రియుడవు యేసు ప్రభు, నీవే నా యొడయుడవు, నీవే నా యొడయుడవు. నేనెవరి ప్రేమింతు నీ కంటే లోకమున, నేనెవరి ప్రేమింతు నీ కంటే లోకమున, నేనెప్పుడు మరువను నీ ప్రేమ నా కర్త. నీవే నా ప్రియుడవు, నీవే నా ప్రియుడవు యేసు ప్రభు, నీవే నా యొడయుడవు, నీవే నా యొడయుడవు.
నీ సేవనే కోరి నిన్నే ప్రీతి పరతు, నీ సేవనే కోరి నిన్నే ప్రీతి పరతు, నీ సేవకుడునైనా నేనెట్లు నిన్ను విడుతు. నీవే నా ప్రియుడవు, నీవే నా ప్రియుడవు యేసు ప్రభు, నీవే నా యొడయుడవు, నీవే నా యొడయుడవు.
లూకా సువార్త మొదటి అధ్యాయము యాభై వచనాన్ని గట్టిగా చదవండి. లూకా సువార్త మొదటి అధ్యాయం యాభై వచనం.
ఆయనకు భయపడు వారి మీద
ఆయనకు భయపడు వారి మీద
ఆయన కనికరము తరతరములకుండును.
ఆయన కనికరము తరతరములకుండును. చాలు. హల్లెలూయా. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇక్కడ ఏమని రాయబడింది? ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరము తరతరములకుండును. అంటే ఆయన కనికరం అంటే ఆయన ప్రేమ, ఆయన జాలి, ఆయన కరుణ మన కుటుంబాల మీద తరతరాల వరకు నిలుస్తుంది. అది నిలవడానికి మనం ఏం చేయాలి? దేవుని అందరి భయభక్తులు కలిగి ఉండాలి. దేవుని యందు ఎప్పుడైతే మనం భయభక్తులు కలిగి జీవిస్తామో దేవుని యొక్క కృప మన మీద, మన కుటుంబాల మీదకు వస్తుంది. హల్లెలూయా. ఈరోజు చాలా మంది చూసినట్లయితే దేవునికి భయపడరు. దేనికైతే ఆ భయపడాలో దానికి భయపడరు. దేనికైతే ఆ అదిరిపోకుండా ఉండాలో దానికైతేనే అదిరిపోతూ ఉంటారు. దేవుని బిడ్డలారా, ఈరోజు చాలా మందికి దొంగలంటే భయం, పోలీసులంటే భయం, కుక్కలంటే భయం. చాలా మంది రకరకాల మనుషులు చూస్తే భయం వేస్తూ ఉంటుంది. అయితే దేవుని బిడ్డలారా, ఈరోజు మనం దేని బట్టి భయపడాలి? దేవుని బట్టి మనము భయపడినట్లయితే ఆయన కనికరము మన మీద, మన పిల్లల మీద తరతరాలకు ఆయన కనికరము మన మీద నిలుస్తుంది. ఈరోజు మనము దీవించబడకపోవడానికి కారణం ఏంటి? దేవుని భయం అనేది మనకి లేదు. దేవుని భయము మనలో ఉంటే మనం ఎన్నడూ పాపం చేయం, తప్పు చేయం, అబద్ధాలు ఆడం, సంఘానికి రాకుండా మానేస్తూ ఉంటాం. అయితే దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని యందు మనము భయభక్తులు నిలిపినట్లయితే దేవుడు మనల్ని ఎలా ఆశీర్వదిస్తాడో ఈరోజు మనం లేఖనానుసారంగా మనం చూద్దాం. మనమందరము తెలిసినటువంటి వాక్యమే ఆది కాండము ఇరవై రెండవ అధ్యాయము పదమూడవ వచనం నుంచి చదవండి. ఆది కాండము ఇరవై రెండవ అధ్యాయము పదమూడు నుంచి.
సరే కాని నా మనవి ఆలకించుము.
ఆది కాండము ఇరవై రెండు పదమూడు.
అప్పుడు అబ్రహాము కన్నులెత్తి చూడగా,
అప్పుడు అబ్రహాము పదమూడు పన్నెండు కూడా చదవండి. పన్నెండు.
అప్పుడు ఆయన ఆ చిన్నవాని మీద చెయ్యి వేయకుము,
అప్పుడు ఆయన ఆ చిన్నవాడి మీద చేయి వేయకుము,
అతని అతనినేమీ చేయకుము,
అతని నేమియో చేయకుము,
నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని నీకీయ వెనుదీయగ వెనుదీయలేదు కనుక నీవు దేవునికి భయ భయపడువాడవని.
నాకియ్య వెనదీయలేదు కనుక నీవు దేవునికి భయపడేవాడు చాలు. హల్లెలూయా. చూడండి, ఇక్కడ అబ్రహాము ఎవరు భయపడుతున్నారు? దేవునికి భయపడుతున్నాడు. అంటే ఏ విషయమందు? దేవుని అతని భయభక్తులలో ఆయన నిలుపుతూ ఉంటాడు. మనకి అనేకమైన కష్టాలు, శోధనలు మనకి వస్తూ ఉంటాయి. ఈ శోధనలన్నింటినీ మనం జయించాలంటే మనం ఏం చేయాలి? ఎక్కువగా ప్రార్థన చేయాలి. మీకు మూడు వారాల క్రితం చెప్పాను, అబ్రహాం జీవితంలో ఇదే పాఠంలో మనకి కొన్ని శోధనలు వస్తాయి. సాతానుడు మనల్ని శోధిస్తాడు. దేవుడు మనల్ని ఏం చేస్తాడు? పరిశోధిస్తాడన్న అద్భుతమైన వాక్యాన్ని మనము తెలుసుకుని ఉన్నాం. దేవుని యందు మనం భయభక్తులు నిలిపినట్లయితే అబ్రహాముని ఆశీర్వదించిన దేవుడు మనము కూడా తరతరాల వరకు మనల్ని ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. అయితే మరి దేవునికి భయపడకుండా కీడును శాపాన్ని తెచ్చుకున్న వ్యక్తులను మనం కానీ చూసినట్లయితే బైబిల్లో గెహజీ ఉన్నాడు. వారికి ఏం లేదు, దేవుని భయం లేదు. డబ్బు కోసము ఎక్కడికి పరిగెత్తాడు? రాజు యొక్క రథాల వెంట పరిగెత్తాడు. ఆ రథాల వెంట పరిగెత్తినప్పుడు ఎలీషామో వద్దని చెప్పాడు. గెహజీ ఏం చేశాడు? వెళ్ళి ఆ డబ్బును ఎప్పుడైతే తీసుకుని ఇంటికి వెళ్ళాడో వాటితో పాటు ఏమొచ్చింది? డబ్బు బదులు కుష్టి వ్యాధి వచ్చింది. కుష్టి వ్యాధి అతనికే కాదు, అతనికి పిల్లల కుటుంబానికి, అతని భార్యకి, అతని పిల్లలకి, ఆ తర్వాత వారికి పుట్టిన వారికి తరతరాల వరకు కుష్టి వ్యాధి అనేది వచ్చింది. కుష్టి వ్యాధి అంటే ఎయిడ్స్ వ్యాధి కన్నా బహు ఘోరమైనది. ఎయిడ్స్ వ్యాధి వస్తే లోన మనసు అంతా కుళ్ళిపోయి మనసులో కూడా చచ్చిపోతారు. కానీ కుష్టి వ్యాధి వస్తే వాళ్ళని దగ్గరికి వెళ్ళి అసలు చూడలే చూడలేము. ఏళ్ళు వస్తే కొరకపోతాయి, కాళ్ళు వస్తే కొరకపోతాయి, ముఖం అంతా పెదలు కొరికిపోయి ఘోరంగా ఉంటాం. భూమి మీద ఒక మనిషి దయ్యం రూపంలో ఎలా ఉంటే అలా ఉండిపోతారు. ఇది ఎవరి వల్ల వచ్చింది? దేవుని యొక్క భయభక్తులు నిలపనందుకు చేసేది సేవకుడికి పరిచర్య. దేవుని సేవకుడి దగ్గర ఉంటున్నారు కానీ చాలా మంది దేవునికి ఏం చేస్తారు? భయపడనే భయపడరు. అయితే దేవుని బిడ్డలారా, మనం భయపడితే మన మీద ఆశీర్వాదం వస్తుంది. దేవుని యొక్క భయభక్తులు మనం నిలిపినట్లయితే మనకి జ్ఞానం వస్తుంది, ఐశ్వర్యం వస్తుంది, మనకు కావలసిన ఈవులన్నీ ఆయన మనకు అనుగ్రహిస్తారు. హల్లెలూయా. అయితే ఇక్కడ గెహజీ వాడికి ఏం లేదు, దేవుని భయం లేకుండా డబ్బు మీద ఆశ పెట్టుకుని ఉన్నాడు. ఆ డబ్బు వల్ల అతనికి ఏం కలిగింది? కుష్టి వ్యాధి అనేది కలిగింది. డబ్బు అనేది మనకి అవసరమే, కానీ డబ్బు కోసమే మనం బతకూడదు. మనం బతకడానికి డబ్బు అవసరం, మనం బతకడానికి డబ్బు అవసరం కావున డబ్బే మనకి సర్వస్వం కాకూడదు. అది నేను మీకు చెప్తున్నాను. హల్లెలూయా. అయితే దేవుని బిడ్డలారా, ఇంకా మనం చూసినట్లయితే ఇంకొక అతను ఉన్నాడు. ఎవరు? ఆకాను. ఆకాను ఏం చేశాడు? వెండి బంగారు చీర వస్త్రాలను దొంగిలించి ఏం చేయబడ్డాడు? దొంగగా మారాడు. ఎంత అడిగినా చెప్పలేదు. ఆఖరికి దేవుని దగ్గరే రచ్చబండేసి ఆ చేసినప్పుడు అతడు పట్టబడ్డాడు. అతను పట్టబడి అతను తీసుకున్నది ఏంటి? వెండి, బంగారం, చీరాలు, వస్త్రాలు. దేవుడు చెప్పొద్దన్న దానిని, తీసుకోవద్దన్న దానిని, ముట్టవద్దన్న దానిని అతగాడు ముట్టి ఏం తెచ్చుకున్నాడు? మరణం తెచ్చుకున్నాడు. చేసింది అతనే. ఆ తర్వాత ఎవరు చంపబడ్డారు? అన్యం పొందగానే తన భార్య, తన పిల్లలు, తనకి ఉన్న మనవలందరూ తన రాత కొట్టబడి చంపబడ్డారు. చంపడమే కానీ వారిని అగ్నితో తగలబెట్టి బూడిదగా మార్చిన తర్వాత వారి మీద రాళ్ళను కుప్పలుగా వేసినట్లు యెహోషువ గ్రంథము ఏడవ అధ్యాయం చివరి వచనం సెలవిస్తుంది. అందుకే దానికి ఏం పేరు? ఆకోరు లోయ. అయితే దేవుని బిడ్డలారా, ఇంకా బైబిల్లో మనం చూసినట్లయితే దేవుని భయం లేని ప్రాంతాలలో ఏముంటది?
భయంకరమైన శాపాలు ఉంటాయి, భయంకరమైన పరిస్థితులు ఉంటాయి. ఈరోజు చాలా మందికి ఏం లేదు, దేవుడు అంటే భయమే లేదు. థర్టీ ఫస్ట్ నైట్ వాక్యం చెప్పడానికి ఒక ఊరు వెళ్ళాను. ఆ ఊరి పేరు నేను చెప్పను, అది ప్రైవసీ అనమాట. అయితే దేవుని బిడ్డలారా, నా కళ్ళారా చెవులని విన్నాను. థర్టీ ఫస్ట్ నైట్ వాక్యం చెప్పడానికి అక్కడికి వెళ్తే కొన్ని సినిమా పాటలు వస్తున్నాయి. సరే థర్టీ ఫస్ట్ నైట్ ఇది అందరూ ఎంజాయ్ చేస్తాం అనేసి నేను అనుకున్నాను. అక్కడికి వెళ్ళి చూస్తే ఆ చర్చిలోనే సినిమా పాటలు వస్తున్నాయి. ఏ శ్రద్ధమే జయం. చూడండి, నాకైతే మైండ్ బ్లాక్ అయిపోయింది. చర్చిలో, నడు చర్చిలో ఇలాంటి సిస్టమ్ ఆ మైకులు మనం మాట్లాడే దాంట్లోనే అదే చర్చిలో అదే సంఘంలో సినిమా పాటలు వస్తున్నాయి. ఆఖరి సంఘం పెడతానుకుంటా. చూడండి, ఆ చర్చిలో దేవుని భయం ఉందా? ఏమన్నా వాగిస్తే నువ్వే నా ఎదుర్కో అనేసి అనేవాళ్ళు. అలాంటి వాళ్ళ మీదకి అసలు వాళ్ళ కోసం ప్రార్థన కూడా చేయకూడదు అనిపిస్తుంది. తర్వాత చాలా బాధతో విచారపడ్డాను. తర్వాత వాళ్ళని పక్కకు పంపేసిన తర్వాత సర్వీస్ నైట్ చూసుకొని చాలా బాధతో వచ్చిన తర్వాత మళ్ళీ నేను అక్కడ బయటికి వెళ్ళాను లేదు, మళ్ళీ పాటలు మొదలయ్యాయి చర్చిలో. చూడండి, ఎలాంటి వారి మీద దేవుడి కనికరం వస్తుందా? ఎలాంటి వారి మీద దేవుడి శాపము తప్పకుండా వస్తుంది. వాళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే ఎంతో ఘోరమైన మనుషులు. దేవుని బిడ్డలారా, నా మనసే విరిగిపోతే దేవుడు ఆ ఏ విధంగా ఆశీర్వదిస్తాడు? ప్రతిరోజు ఎంత ప్రార్థన ముత్తుకుంటారు, దేవాన్ని దీవించి నాకు ఎవరైనా ఇది తీసి అది తీసేయని. కానీ ఎలాంటి మనస్తత్వాలు ఉంటే దేవుడు దీవిస్తాడా? నవ్వటానికి నేను చెప్పట్లేదని, అలా జరిగింది కాబట్టి నేను చెప్తాను. ఎలాంటి భయం అనేది లేకపోతే అక్కడ ఏం నివసిస్తాయి? శాపాలు వస్తాయి, కీడులు వస్తాయి, సంఘాలు అభివృద్ధి కావు. ఎంతప్పటికీ అదే దీనస్థితి, అదే పేదరికం, గుడ్లు ఆ పరిస్థితులు ఉంటాయి. మనము దేవుని సన్నిధిలో భయభక్తులు నిలపాలంటే మన హృదయంలో మనం చేస్తున్న ప్రతి పాపాన్ని దేవుని సన్నిధిలో ఏం చేయాలి? విడిచిపెట్టాలి. దేవుని సన్నిధిలో మనం చేస్తున్న ప్రతి తప్పుకి మనము తప్పకుండా దేవునికి ఏం చెల్లించాలి? మన యొక్క హృదయంలో ఉన్న పాపాలను ఆయన సమక్షంలో మనము ఒప్పుకున్నట్లయితే ఆయన మనకి మేలు చేస్తాడు. మనకి రావాల్సిన కీడును తొలగించి ఆశీర్వాదాలను ఆయన అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. బైబిల్లో మనకు చూసినట్లయితే ఒక పట్టణస్థందరూ ఏం చేసేవాళ్ళు, ఎలాంటి వాళ్ళు అంటే ఒక దుర్మార్గులు.
ఎంత దుర్మార్గులు అంటే ప్రపంచంలో వాళ్ళంత నీచులు, వాళ్ళంత కబడిగట్టిన హృదయులు. ఇప్పుడు ప్రసెంట్ లోకంలో హమాస్ ఉగ్రవాదులు, ఆ ఇరాన్ ఉగ్రవాదులు, పాకిస్తాన్ ఉగ్రవాదులు, ఎలాంటి ఆ ఉగ్రవాదులు భూమి మీద ఉన్నారో అంతకన్నా పది రెట్లు భయంకరులు ఈ యొక్క నినివే ప్రజలు. ఎవరు? నినివే ప్రజలు. ఈ ప్రాంతానికి యోనాని లేపి, ఏ యోనా వెళ్ళు, ఆ ప్రాంతానికి వెళ్ళి నువ్వు హెచ్చరించనేసి చెప్పాడు. చెప్పిన తర్వాత యోనా వెళ్ళటం ఇష్టం లేదు. ఎందుకంటే ఈ చిన్నప్పుడు ఈ యోనా గారు నివసిస్తున్న దినాలలో ఇశ్రాయేలు మీదకి ఈ యొక్క అష్షూరు చక్రవర్తులు అనేవారు వారిని భయంకరంగా కొట్టి వారిని చెరగా తీసుకెళ్ళిపోయారు. అయితే ఈ యొక్క యోనాకి వారి మీద ఏమున్నది? కక్ష ఉన్నది, వ్యక్తిగత కక్ష ఉన్నది. ఎప్పుడు నాశనమైపోతారా, ఎప్పుడు శపించబడతారా, ఎప్పుడు సర్వనాశనమైపోతారా అన్నదే మనసులో ఉన్నది. ఈరోజు మన మీద ఎవరన్నా కొట్టి మనల్ని హింసించిన తర్వాత లేదా అందరి ముందు తిట్టి పోయిన తర్వాత మనకి ఎలా ఉంటుంది మన మనసులో, ఇది బతకనివ్వకూడదు, దీన్ని చంపేయాలనేసి కక్ష మనలో కూడా ఉంటుంది. అయితే యోనాకి అక్కడ పోవడం ఇష్టం లేదు. దేవుని కీడేమో నినివే ప్రాంతం మీదకి రాబోతుంది. అయితే దేవుని బిడ్డలారా, నువ్వు ఎలా ఉన్నప్పుడు అతను ఎక్కడికి వెళ్ళాడు? నినివే వెళ్ళాడా? తర్షీషుకి వెళ్ళినప్పుడు అక్కడ సముద్రంలో వాయుగుండంలో వేసి అల్లకల్లోలం అయిపోయినప్పుడు దీని అంతటి కారకము నేనే, నన్ను తీసుకొని సముద్రంలో పడేయమని చెప్పాడు యోనా. అయితే దేవుని బిడ్డలారా, యోనాకి చావటానికైనా సరే ఇష్టపడ్డాడు, కానీ అక్కడ పోవటానికి మాత్రం ఇష్టం లేదు. అయితే అతన్ని పడేసిన తర్వాత ఏం జరిగిందంటే దేవుని బిడ్డలారా, అతని కోసము ఒక చేప వచ్చింది, పెద్ద మత్స్యం, డాల్ఫిన్ అంటారు దాన్ని. డాల్ఫిన్ అతను మింగేసి ఆ మూడు రోజులు అది ఏం చేసింది? ఉపవాసం ఉన్నది. హల్లెలూయా. ఎన్ని రోజులు ఉపవాసం ఉంది? మూడు రోజులు ఉపవాసం ఉన్నది. ఏదైనా తినాలన్నా లోన ఎవరున్నారు? యోనా కడుపులో ఉన్నాడు. అయితే దేవుని బిడ్డలారా గమనించండి, మరి ఒక జాతి ప్రజల రక్షణ కొరకు చేప మూడు రోజులు ఉపవాసం ఉన్నది. ఈ రోజు మన జీవితంలో వచ్చే కష్టాలు, నష్టాలు, కొన్ని సమస్యలు, బాధలు, ఇరుకులు, ఆటంకాలు అన్నీ పోవాలంటే మనకున్న ఓపికను బట్టి మనం కూడా ఏం చేయాలి? దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండాలి. ఉపవాసం అంటే అందరికీ తెలిసినట్టు కాదు. అందరూ చూస్తే ఆ ప్రతిఫలం మనుషుల ద్వారానే వస్తుంది. అసలు మనకి ఉపవాసం ఉంటున్నాం అనుకోని ఎవరికి తెలియని అవసరం లేదు. దేవునికే మనం చెప్పుకోవాలి. రహస్యం చూస్తుంది తండ్రి నీకు ప్రతిఫలం ఇవ్వాలంటే రహస్య స్థలం ముందు వెళ్ళి తలుపేసుకొని నువ్వేం చేయాలి? ప్రార్థన చేయాలి. హల్లెలూయా. అయినా యోహానికి ఇష్టం లేకపోయినా ఈ ప్రాంతానికి వెళ్ళి ఏం జరిగింది? ఆ ప్రాంతంలో నలభై రోజులు తిరిగి, మీరు దుష్టులు, నీచులు, పాపాత్ములు, మీరు ఆ కొద్ది దినాలలో శపించబోతున్నారు, నాశనమైపోతున్నారు, మీరు హృదయాలను మీరు దేవునికి తిప్పుకుని మారుకోవాలని యోనా ఎప్పుడైతే వారికి ప్రకటించారో చూడండి, రాజు సింహాసనం మొదలుకొని పేదవాడితో సహా ఆ దేశంలో ఉన్న గుడ్లు, బర్రెగుడ్లు అన్నీ ఏం చేశాయి? మూడు దినాలు ఉపవాసం ఉండి దేవుని యొక్క శాపానికి బదులు దేవుని యొక్క ఆశీర్వాదాలను వాళ్ళు పొందుకున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, దేవుని యందు భయభక్తులు కలిగి మనం కానీ నివసించినట్లయితే ఆయన కనికరము మన మీదకి వస్తుంది. ఆయన కనికరము మన మీదకి వచ్చినప్పుడు శత్రువులు కూడా మనల్ని ఏమీ చేయలేరు. ఎస్తేరు గ్రంథంలో మనం చూసినట్లయితే రాణి ఎస్తేరు ఎన్ని దినాలు ఉపవాసం ఉన్న దేవుని సన్నిధిలో? మూడు దినాలు ఉపవాసం ఉన్నది. ఈ కీడు గురించి ఆ యూదుల మీదకి ఒక కుట్ర పొందుతాడు ఒకడు హమాస్ ఉగ్రవాదు లాంటి వాడు, హామాను అనబడిన వ్యక్తి. వీడు ఆ యొక్క యూదులను బడి వారు బ్రతకూడదనేసి మరణశాసనాలు రాజుకి సమర్పిస్తాడు. రాజు దాన్ని డిక్లేర్ చేస్తాడు. ఇది తెలుసుకుని ఎస్తేరు రాణి ఎన్ని ఉపవాసం ప్రార్థన చేసింది? మూడు రోజులు ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసింది. ఆయన యొక్క ప్రార్థనకు దేవుడు ఏం చేశాడు? మరణ శాసనాలు కూడా ఆయన కొట్టి పారేశాడు. హల్లెలూయా. ఈరోజు దేవుని యందు మనం భయభక్తులు కలిగి నిలిచినట్లయితే ఆయన కనికరం మన మీదకి తరతరాలకు వస్తుంది. మనం దేవుని సన్నిధిలో భయపడినట్లయితే, భయపడటం అంటే కసకస వణకడం కాదు. మనము లోకంలో ఉంటున్న ప్రతి విధమైన దేవునికి ఏదైతే వ్యతిరేకంగా ఉంటుందో దానిని ఎదిరించడమే. హల్లెలూయా. ఇది నువ్వు టీవీ చూస్తున్నావు, టీవీలో సినిమా వస్తుంది, ఇది చూస్తే పాపం దగ్గర కదా అనేసి మనసులోకి వచ్చినట్లయితే ఖచ్చితంగా అయితే దేవుడే మాట్లాడతారు. ఆ కాసేపు చూసి కట్టేద్దాం అనుకుంటే ఎట్లా? హల్లెలూయా. ఈరోజు మీరు కొద్ది నిమిషాలలో దేవుని యొక్క శరీరంలోనికి మీరు చేయలేకపోతున్నారు. ఇందాక పాస్టర్ గారు చెప్పినట్టు మనం వాటిలో చేసి ఎలా చేయాలి? మన హృదయంలో ఉన్న ప్రతి విధమైన పాపాలన్నిటినీ ఒప్పుకోవాలి. తెలుసు చేసిన, తెలియక చేసిన దేవుడు సన్నిధిలో మనము పరమాత్ముడు కాబట్టి ఏదో ఒక రకంగా మనం బలహీనులం. అయితే ఈ రకమైన పాపం చేస్తూ ఉంటాం. ఈ పాపాల నుంచి మనము విడుదల పొందాలంటే మొదలు మనకేం కావాలి? ఆయన సన్నిధిలో నుండి పశ్చాత్తాపం మనకి కావాలి. దేవుని సన్నిధిలో మనము పశ్చాత్తాపం పొంది మన పాపాలను ఎప్పుడైతే మనం విడిచిపెడతామో అప్పుడు ఆయన మన పాపాల నుండి మనల్ని నీతిమంతులుగా చేస్తారు. హల్లెలూయా.
హల్లెలూయా. ఒక జరిగిన సంఘటన చెప్పేసి నేను ముగిస్తానండి. ఒక నరహంతకుడు ఉన్నాడు. వాడు నరహంతకుడు ప్లస్ గజ దొంగ, జాలి దయ లేని వ్యక్తి. ఒక సభలో ఒక పాస్టర్ గారు వాక్యం చెప్తున్నాడు. వాక్యం చెప్పినప్పుడు ఇతగాడు ఆ దొంగసాటుగా ఎక్కడో ఆ ఆ సభలో వెనకాల ఉండి ఒక పాడుబడిన దాంట్లో వెళ్తున్నాడు. ఈ పాస్టర్ గారు ప్రార్థన చేసి కార్యాలయానికి వస్తుంటే మిషన్ గన్ తీసుకుని వచ్చి ఆ పాస్టర్ గారిని పట్టుకొని కిడ్నాప్ చేశాడు. ఏయ్, అది ఎవరైనా సరే అడుగు ముందుకి సందర్భం చంపేస్తారనేసి వార్నింగ్ ఇచ్చాడు. అయితే ఈ పాస్టర్ గారిని బలవంతంగా కిడ్నాప్ చేసి ఒక పాడుపడిన స్థలానికి ఊరు బయటికి తీసుకొని వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత మీ దేవుడు ఆ ఎంత ఘోరపాపులైనా క్షమిస్తాడా అని అనగానే ఈ పాస్టర్ గారికి ఆ కాస్త ప్రాణం అమ్మయ్య లేదు మాట్లాడుతున్నావు, నా దేవుడు ఎంత ఘోరపాపులైనా క్షమిస్తాడని అనగానే ఈ పాస్టర్ గారిని చొక్కా పట్టుకుని వెళ్ళి అక్కడ ఒక గది ఉన్నదండి. ఈ గదిని ఎగిరి తినగానే తలుపు ఊడింది. తలుపు ఊడిన తర్వాత అక్కడ ఎవరున్నారంటే ఆ తలలు తెగిపడ్డవారు, చేతులు నరికేసిన వాళ్ళు, కాళ్ళు తెగిపడ్డవారు, భయంకరమైన ఆ స్థితిలో అక్కడ కొంతమందిని చూడగానే పాస్టర్ గారి గుండెలు జల్లు ఉన్నాయి. ఇదిగో వీళ్ళందరినీ చంపింది నేనే, నాలాంటి నరహంతకుడిని మీ యేసయ్య క్షమిస్తాడా అని అనగానే, ఎస్, నా యేసయ్యకు అన్ని సమస్తం సాధ్యమే, నీలాంటి నరహంతకుడినైనా యేసయ్య క్షమిస్తాడనేసి అనగానే ఆ పాస్టర్ గారు అతనే సొక్క పట్టుకుని ఇంకో గదిలో తీసుకుని వెళ్ళి ఇంకొక తలుపు ఎగ్గి తన్నాడు. తన్నగానే తలుపు తర్వాత అక్కడ అమ్మాయిలు ఉన్నారు. ఒక పదహారు నుంచి ముప్పై సంవత్సరాల అమ్మాయిలు, ఆ చిన్నపిల్లలు అక్కడ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళని ఇతడు కిడ్నాప్ చేసి రోజు ఒకరు మానవం చేసి చంపుతూ ఉంటారు. అలాంటి భయంకరమైన పరిస్థితుల్లో చూసిన తర్వాత వాళ్ళు ఏడుస్తూ ఉంటున్నారు, కన్నీరు పెడుతూ, ఇదిగో ఎలాంటి కరుడు కట్టిన వారిని యేసయ్య క్షమిస్తాడా అనేసి అనగానే, ఎస్, మాలాంటి ఆ కరుడు కట్టిన వారిని కూడా యేసయ్య క్షమిస్తాడు. అయితే దేవుని బిడ్డలారా, ఇక్కడ కూడా ఆ అతగాడు ఆ బిడ్డని తీసుకొని వెళ్ళి ఆ ఇంకో గది కాడికి వెళ్ళి ఎక్కి తనగానే అక్కడ వీడి కన్న పిల్లలు, వీడి భార్య ఆ కాళ్ళకు కట్టేసి వారికి అలమటించిపోతూ ఉంటారు. ఇదిగో ఎలాంటి క్రూరులను, ఎలాంటి కఠినాత్ములు కూడా యేసయ్య క్షమిస్తాడా అంటే, అవును, నా యేసయ్య క్షమిస్తాడు. హల్లెలూయా. అంటే చెప్పగానే ఈ పాస్టర్కి నన్ను కూడా చంపేస్తాడేమో అనుకుంటున్నాడు. ఎప్పుడైతే నా యేసయ్య నిన్ను కూడా క్షమిస్తాడని అనగానే ఆ గమ్యం వాడు పక్కనేసి దెబ్బకి వాడు సరెండర్ అయిపోయి పెద్ద మోకాలు వేసి, అయ్యా నా పాపం పోనట్టు యేసయ్యతో ఒప్పుకోవయ్యా అనేసి ప్రార్థన చేసి ఆ పాస్టర్ గారి దగ్గర పశ్చాత్తాపం పొందాడు. హల్లెలూయా. ఆ తర్వాత అతగాడు మారుమనసు పొంది యేసయ్య నమ్ముకొని గొప్ప సేవ చేసి అతను కూడా చనిపోతూ ఉంటారు. దేవుని బిడ్డలారా, ప్రతి వారిని నీతిమంతులుగా చేసేది ఎవరంటే యేసుక్రీస్తు రక్తమే. ఎవరైతే అనీతిమంతులని నీతిమంతులుగా తీర్చేది యేసయ్య రక్తమే. ఎవరైతే ఘోరమైన పాపులు ఉంటారో వారిని ఏం చేయాలి? యేసయ్య రక్తం వారిని శుద్ధిపరుస్తుంది. ఈరోజు అలాంటి రక్తము శరీరము సాదృశ్యంగా యేసుక్రీస్తు వారు మనలోనికి కొద్ది విషయాలు రాబోతున్నారు. అయితే ఆయన సన్నిధిలో ఆయన యొక్క దీవెన, ఆయన యొక్క కనికరం, ఆయన యొక్క జాలి, దయ మన మీద మన కుటుంబాలకు రావాలంటే మనం ఏం చేయాలి? ఆయన యందు మనము భయభక్తులు కలిగి ఉండాలి. అలాగే ఒకసారి చదవమది లూకా సువార్త ఒకటవ అధ్యాయము యాభై వచనంలో మనం చదివింది. ఈ వాగ్దానం మనం నెరవేరాలంటే మనం ఇంటి విధంగా ఉండాలి. చదువు.
ఆయనకు భయపడు వారి మీద
ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరము తరతరములకు ఉండును.
ఆయన కనికరము తరతరములకుండును.
హల్లెలూయా. ఈరోజు నీవు ఒక కోటి రూపాయలు సంపాదిస్తే ఒక మూడు తరాలు బతకవచ్చు, లేదా నాలుగు తరాలు బతకవచ్చు. అదే దేవుని కనికరం వచ్చినట్లయితే కొన్ని వేల తరతరాల వరకు నీవు జీవిస్తూనే ఉంటావు. హల్లెలూయా. దేవుని చేత ఆశీర్వదించబడిన వ్యక్తి అబ్రహాము. ఈ అబ్రహాము నేటికి వారి సంతానం భూమి మీద నిలిచే ఉన్నది. ఇప్పుడు ఇశ్రాయేల్ దేశాన్ని మనం చూసినట్లయితే వాళ్ళంతా ఎవరు బిడ్డలు? అబ్రహాము సంతానమే. హల్లెలూయా. ఈ అబ్రహాము ఎవరి ద్వారా పిలువబడ్డాడు? దేవుని ద్వారా పిలువబడ్డాడు. అంటే దేవుని వాడు ఈ లోకంలో ఉన్నాడని రుజువు ఇశ్రాయేలు ప్రజలే. కావున ఈ ఉన్న దేవుని ఎదుట మనము మనకు మనము తగ్గించుకొని మన పాపాలన్నింటినీ ఆయన సన్నిధిలో ఒప్పుకొని దేవుని యొక్క భయభక్తులు కలిగి మనం జీవిద్దాం. అట్లా మనం జీవించినట్లయితే ఆయన యొక్క కనికరం మన మీద, మన కుటుంబాల మీద తరతరాల వరకు వస్తుందని దేవుని లేఖనం సెలవిస్తుంది. కావున మనమందరం తల వంచి ప్రార్థన చేసుకున్నాం. ఇంటి కనికరము మీ కుటుంబాల మీద తరతరాల వరకు దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. ప్రార్థన చేసుకున్నాను. పరిశుద్ధుడైన తండ్రి, ఈ ఘనమైన నామానికి స్తోత్రం. అబ్రహాము ఇస్సాకు యాకోబుల యొక్క దేవా, మీరు మాతో మాట్లాడినందుకు నీకు స్తోత్రం చేస్తున్నాను తండ్రి. ఎన్నో వాక్యాన్ని పొందిన ఫలింపజేయండి. సమయంలో ఆయన ముందర మహిమ ఘనత ప్రభావం నిర్వహించమని యేసు నామములో అడుగుతున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.